నమస్తే అండి. ఫంక్షన్ అయిపోయినాక ఈరోజు కుదిరిందండి వీడియో చేద్దామనిపించింది. ఒక్కసారి గార్డెన్లో ఫ్లవర్స్ చూపిస్తూ వీడియో చేద్దామనుకుంటున్నాను. స్కై బ్లూ ఫ్లవర్స్ మల్టీ పెటల్ అండి ఇది. చిన్న మొక్కే అయినా కానీ ఫ్లవర్స్ బాగానే వస్తున్నాయి. ఇంకా లైట్గా కాయలు కూడా వస్తున్నాయి ఈ చెట్టుకి. మా ఇంట్లో ఒకసారి చామంతులు ఇంకా శంకు ఫ్లవర్స్ ఏమేం కలర్స్ ఉన్నాయి ఒకసారి వీడియో చేద్దామని చేస్తున్నానండి. ఎంత పనున్నా రెండు పూటల వీళ్ళ వీటికి వాటర్ వేస్తూ వీటికి ఏమైనా ఫెస్ట్ వచ్చాయా అని నేను చూస్తూ ఎప్పటికప్పుడు అబ్జర్వేషన్ చేస్తూ ఉంటానండి. వీటిని చిన్న ప్లాంట్స్ కాబట్టి కాయలు కూడా ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. ఇంకా నేల మీద కూడా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో పెంచుతున్నానండి శంకు పూల మొక్కలు. వేరే లావెండర్ కలర్స్ చాలా పువ్వులు వస్తున్నాయంట. తను మా నా కోసం సీడ్స్ తీసి ఉంచుతా అంటుంది. మా ఇంట్లో ఉన్న ఫ్లవర్స్ ప్లాంట్స్ ఇవండి. ప్రస్తుతం double petal pink, baby pink, dark pink కాదు బేబీ పింక్ ఇది. అన్ని ఫ్లవర్స్ ఇంట్లో ఉన్నాయి చూపిస్తున్నాను. ఇంకా బయట ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో లావెండరు స్కై బ్లూ ఫ్లవర్స్ వస్తున్నాయండి. అక్కడ మాత్రం రెడ్ను ఎల్లో అక్కడే వేశాను ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో. ఇదేమో నిత్య మల్లె పింక్ పింక్ కలర్. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉన్న చెట్లలో ఇంకా మొగ్గలు అవ్వలేదంటండి. రెడ్ ఎల్లో చెట్లు పెరిగాయి. ఇది జినియా కలర్స్, అన్ని కలర్స్ జినియా వేశాను, మిక్స్డ్ కలర్స్. ఇంకా చంద్రకాంతం ఎల్లో కలరు. వీటికి కొంచెం ఎండలకి ఇవి ఆకులు అంతా ఫ్రెష్గా ఉండవండి. ఎక్కువ ఎండలు కూడా వీటికి పడవన్నమాట. నీలగోరింట ఎలాగో ఇవి కూడా అలాగే ఎక్కువ ఎండ ఉండకూడదు. ఇప్పుడిప్పుడే కొంచెము ఫ్లవర్స్ వస్తున్నాయండి. మరి ఎండలు మొన్నటిదాకా ఎండలు బాగుండే కదా, అందుకని ఇంకా హెల్తీగా అవ్వలేదు మొక్కలు. కాస్త టైం పడుతుంది కావచ్చు. మొక్క హెల్తీ కావాలంటే ఎండలు తగ్గాలి వాటికి. కొన్ని మొక్కలు ఎండల్లో సరిగా పెరగవండి. అన్నీ మిద్దె పైనుండి తీసి కుండీలలో వేశాను. ఇంకా కొన్ని మొక్కలకి ప్లేస్ సరిపోలేదని బ్యాగ్స్లో కూడా వేశాను. రైస్ బ్యాగ్స్ ఉంటే ఇంట్లో పెద్దవి, అందులో వేశాను టెంపరవరీ మొక్కలన్నీ. ఇది మల్టీ పెటల్ కాదండి, సింగిల్ పెటలే స్కై బ్లూ. ఇది ఒక రకం.
మొలగ చెట్టు, మల్లె చెట్టు, ఇంకా సీతమ్మవారి జడ చెట్టు, పోకబంతి, తులసి, హెర్బల్ తులసి, ఇంకా విటమిన్ ప్లాంట్ కొమ్మ ద్వారా కూడా విటమిన్ ప్లాంట్ నాటుకుందండి. ఇదేమో హెర్బల్ తులసి, ఇంకొకటి లవంగ తులసి, అలా అన్నమాట. వీటికి కూడా హెల్త్ దగ్గుకి చాలా మంచిదంట ఈ ఆకులు తులసివి, చాలా బాగా పనిచేస్తుందంట. చామంతి మొక్కలు అరవై మొక్కలు తెప్పిస్తే ఎన్ని మొక్కలు బతికాయి అంటే ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు. మొక్కలన్నీ చాలా వరకు డల్ అయిపోతున్నాయండి. ఎందుకో సడన్గా ఎదగట్లేదు, చాలా వీక్గా ఉన్నాయి మొక్కలు. మరి ఇవేమో బయట నుంచి మున్ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చారు ఒక ఐదారు మొక్కలు. మీరు కూడా చామంతి మొక్కలు తీసుకుంటే ఎలా ఉంటాయో పరిస్థితి తెలియదండి. అవి తెచ్చుకున్నాక హెల్తీగా ఉండట్లేదు, ఎందుకో పాడైపోతున్నాయి. చిన్న మొక్కలు ఇస్తున్నారు బాగా, మరీ చిన్న మొక్కలు ఇస్తున్నారు. అవి వచ్చేసరికి ట్రాన్స్పోర్ట్లో పాడైపోతున్నాయి. ఇవైతే పాతయి చిన్నవి కస్తూరి చామంతి అంటారు కదా, వైట్ అండ్ ఎల్లో, అవండి ఇవి. ఇవి నేను పోయిన సంవత్సరం మొక్కలు ఉంటే వాటినే నేను స్టెమ్ ద్వారా డెవలప్ చేసుకున్నానండి. ఒక ప్లాస్టిక్ బ్లాక్ టబ్లో పెట్టాను, రెండు టూ కలర్స్ వైట్ ఎల్లో. ఇంకా చిట్టి చామంతి కూడా ఒకటి ఉంది ఇందులోనే. ఇలా ఉందండి మా మొక్కల పరిస్థితి. పింక్ కలర్ శంకు పూలు ఇవి, వీటికి కూడా డబుల్ పెటల్ ఇవి చిన్నగా కాయలు వస్తున్నాయి ఇప్పుడే. మీకు ఏవైనా విత్తనాలు కావాలంటే షేర్ చేస్తానండి, కానీ టైం పడుతుందండి. ఇంకా ఒకసారి చూపిద్దాం మొక్కలని. నేను ఇది తుమ్మి పూల చెట్టు అండి, ఇది మారేడు దళాల చెట్టు. మీకు చామంతులు కూడా ఇప్పుడు తెప్పిస్తున్నానండి, ఇంకా మళ్ళీ కొత్తగా ఆర్డర్ పెడుతున్నాను, ఎందుకంటే ఉన్న ప్లాంట్స్ అన్నీ పోయాయి కదా అందుకని. ఈ లెవెన్ లెవెండర్ కలర్ మల్టీపెటల్ శంకు పూల చెట్టు ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లోదండి. వాళ్ళ ఇంట్లో కూడా పువ్వులు బాగానే అవుతున్నాయి, కలెక్ట్ చేసి పెడతా అంది విత్తనాలు అన్నీ. నేను చామంతులు మళ్ళీ ఎక్కువగా తెప్పిస్తున్నాను. మళ్ళీ ఇప్పుడే మండే రోజు రేపు ఆర్డర్ పెడుతున్నాను. ఇంకా అన్ని కలర్స్ పన్నెండు కలర్స్ను, ఇంకా వేరే మ్యారీగోల్డ్, ఎల్లో, గ్రీన్ చామంతి అన్నీ ఆర్డర్ పెడుతున్నానండి. మళ్ళీ మళ్ళీ మూడు మూడు సెట్లు అట్లా ఆర్డర్ పెడుతున్నాను. ఫ్రెండ్కి కూడా కావాలన్నది, తనకు కూడా ఇవ్వలేదు. ఇవండి మా ఇంట్లో ఇవి.
ఇది స్కై బ్లూ మల్టీపెటల్ శంకు పూలు. ఏమేమి ఉన్నాయో చూపిద్దామని ఒకసారి వీడియో చేశానండి. సీడ్స్ అన్నీ రెడీ అయ్యాక మీకు మళ్ళీ ఒకసారి వీడియో చేస్తానండి. కాయలు పచ్చిగా ఉన్నాయి. ఇది ముద్ద శంకే. కాయలు చూడండి చెట్టుకి వస్తున్నాయి, కానీ చిన్నగా ఉన్నాయి, పచ్చిగా ఉన్నాయి. కాయలు ఎండిన తర్వాత మీకు షేర్ చేస్తాను. ఓకే అండి. రెడ్ ఎల్లో అయితే ఫ్లవరింగ్ కాలేదండి. సీడ్స్ రెడీగా ఉన్నాయి. వెంటనే నేను మీకు మెసేజ్ చేస్తాను, వీడియో చేస్తానండి. రెడ్ ఎల్లో ఫ్లవర్ రాగానే మీకు రెడీగా ఉన్న సీడ్స్ మీకు ఇస్తాను, ఫ్లవర్స్ చూసి. ఓకే అండి. ఇంకా అవి రాలేదండి. అందరికీ ఇష్టం కదా రెడ్ ఎల్లో అంటే. అవి వచ్చాక నేను అవి కూడా చెప్తానండి, వీడియో చేస్తాను మీకోసం. ఓకే అండి. Thank you, thank you for watching అండి. ఉన్న ఏంటో చూపిద్దాం అనుకున్నాను, మా ఇంట్లో ఉన్నంతవరకు వీడియో చేశానండి. ఇప్పుడైతే చిన్న మొక్కలైనా కూడా బాగున్నాయి కదండి, పువ్వులు వచ్చాయి. మల్టీపెటల్ ఇలా ఉండాలి మల్టీపెటల్ అంటే. నాకు కూడా ఇష్టమే అండి, అలాగే మీకు కూడా ఇష్టం ఉంటుందని నాకు తెలుసు. అందుకే నేను కలెక్ట్ చేస్తున్నాను, షేర్ చేద్దామని. కొన్ని మొక్కలు విత్తనాలు కరెక్ట్గా ఇస్తున్నారండి, కొన్ని మాత్రం ఇవ్వట్లేదు. లావెండర్, ఇది లావెండర్ కలర్. చిన్న చెట్టుకే కాయలు అవుతున్నాయి. అయినాక మీకు ఇస్తానండి. జినియా. బాయ్ అండి. Thank you, thank you for watching.